So uh, here one hot air balloon will be coming on this side. You try maximum flying towards the towards the sea side.
This side.
Today it is not there, so today you can take a sortie. Uh, మీరు పైనుంచి చూపించండి hot air balloon ఎక్కడ వస్తుంది arts
Will it come very close to the place?
No no it will be tethered. It will be not free. Tethered as in it will be tied with the rope.
I understand. So how far from here?
Real distance would be around four kilometers. Four five kilometers.
No problem. No, I can take off and I turn right and this side.
Ah yes But still today since it is not there, you go.
ధ్రువం ధ్రువేణ హవిషా దేవాది బ్రహ్మన్ అయం చ బ్రహ్మణస్పతిః విద్మహే మహద్భుజ
चलो Started. I I encourage everybody to please come and enjoy the ride.
Thank you thank you. మందరభూః ధ్రువస్తిష్టావిజాజలిః ధ్రువస్త్వా సర్వాభాం జంతు మాతృద్రాష్ట్రపతి ప్రసుదు ధ్రువాభ్యో ధ్రువా పృథివీం ధ్రువం విశ్వమిదం జగతు ధ్రువాః పర్వతాయిమే ధ్రువో రాజా విషావయం న యహవ్యదేమావ్యవిష్టాः పర్వతైవావిజాజలిः ఇంద్రైవ ధ్రువస్తిష్ఠ యహరాష్ట్రమధారయ అభిజిష్టపదం యతః.
More take. Close that.
Again, the same thing. Hi, I am uh, Captain Tiron uh, from Power Hands. We are ready to fly with uh, Srikakulam. Come and enjoy.
Okay అందరికీ నమస్కారం. లాస్ట్ ఇయర్ రథసప్తమి రెండు వేల ఇరవై ఐదు మనం ఎలా ఘనంగా మనం నిర్వహించాం.
కొంచెం డౌన్.
రోజు కార్యక్రమాన్ని ఉంటున్నాం. బట్ కానీ ఇరవై మూడు నుంచి సాంస్కృతిక కార్యక్రమం మొదలు పెట్టాం శోభాయాత్రతో. బట్ కానీ ఈ రోజు నుంచినే కొన్ని చిన్న ఐటమ్స్ లైక్ హెలికాప్టర్ రైడ్, అలాగే ఫుడ్ స్టాల్, ఎగ్జిబిషన్ స్టాల్ కొన్ని ఈ రోజు నుంచి మొదలు పెట్టాం. హెలికాప్టర్ రైడ్ ఇక్కడ డచ్ బంగ్లా నుంచి మొదలు పెట్టినాం. ఇక్కడ పొద్దున నైన్ నుంచి అంటే తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఏడు సారీ ఐదు ఐదున్నర వరకు లైట్ ఫెయిల్ అయ్యే వరకు ఇక్కడ హెలికాప్టర్ రైడ్స్ మనం చేస్తాం. టికెటింగ్ కూడా ఇక్కడే ఉంటుంది. ఇక్కడ ఇది కాకుండా మీరు చెప్పినట్టు ఈసారి ఆదివారం రావడం వల్ల రథసప్తమి రోజు ఒక రెండు లక్షల పైన భక్తులు కూడా రావడానికి అవకాశం ఉంది. క్యూ లైన్స్ కానీ, విఐపి ఎంట్రీ, ఎగ్జిట్, అలాగే సర్వీస్ లైన్స్, భక్తులకి కావాల్సిన ఈ వాటర్, బటర్ మిల్క్, అన్ని చోట్ల T V, mic, speaker, C C T V cameras అన్నీ ఏర్పాటు చాలా బాగా బాగానే చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ ఒక ఫ్రీ దర్శనం చేయడానికి ఒక నలభై ఐదు నిమిషాలు పడింది. అదే ఈసారి ఒక ముప్పై నిమిషాలకి కూడా తగ్గడానికి మనం మన సైడ్ నుంచి చర్యలు తీసుకోవడానికి మనం అందరూ సిద్ధంగా ఉన్నాం. లోపల ఒక ఆరు లైన్స్ మనం ఏర్పాటు చేసాం. ఎక్కడ క్రిస్ క్రాస్ అవ్వకుండా ఈ లైన్స్ మనం చూస్తున్నాం. కాబట్టి రెండు లక్షల పైన కూడా వస్తే ఈసారి ఎటువంటి ప్రాబ్లం లేకుండా district administration is fully gear up to do Rathasaptami. ఇది కాకుండా సాంస్కృతిక ప్రోగ్రాం ఇరవై మూడు నుంచి శోభాయాత్ర, ఇది కాకుండా drone show, laser show, fire works అన్నీ ఇరవై మూడు నుంచి మొదలవుతాయి. ఇరవై నాలుగున తమం ఒక మంచి మ్యూజిక్ డైరెక్టర్, మంచి ప్లేబ్యాక్ సింగర్ తో మంచి కల్చరల్ ఫెస్టివల్ ఆ రోజు మనం కేఆర్ స్టేడియంలో మనం మనం స్టార్ట్ చేయబోతున్నాం. ఇది కాకుండా రేపటి నుంచి హాట్ ఎయిర్ బలూన్ స్టార్టింగ్లో అంటే ఫస్ట్ టైం మన శ్రీకాకుళంలో హాట్ ఎయిర్ బలూన్ రైడ్ కూడా మనం ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్ నుంచి మనం మొదలు పెట్టాం. దీనికి కూడా టికెట్ ఒక థౌజండ్ రూపీస్ పెట్టడం జరిగింది. పబ్లిక్ ఏమైనా కానీ ఎవరు కానీ అది కూడా ఉపయోగించాలి అంటే దయచేసి మీరు కూడా అక్కడ వెళ్ళి టికెట్ కౌంటర్ దగ్గర, ఆర్ట్స్ కాలేజ్ దగ్గర టికెట్ కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కూడా మీరు వచ్చి వెళ్ళి చూడవచ్చు. ముఖ్యంగా ఈ రోజు నుంచి ఈ డ్వాక్రా బజార్ అండ్ ఫుడ్ స్టాల్స్ మన కేఆర్ స్టేడియం దగ్గర మొదలైంది కాబట్టి దయచేసి పబ్లిక్ అక్కడ వెళ్ళి కూడా చూడవచ్చు. బట్ భారీ ఎత్తున ఇరవై మూడు నుంచి మనం అన్ని ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తాం. ఫ్రీ లైన్ ఒకటి ఉంటుంది. ఈసారి ఫ్రీ లైన్ మూడు ఫ్రీ లైన్స్ చేసాం మనం. సో ఫ్రీ లైన్స్లోనే అందరూ ప్రాధాన్యత ఇవ్వాలి అదే నేను అనుకున్నాను. బట్ అయినా సరే ఒకవేళ టికెట్ కొనాలి అంటే ఒక వంద, మూడు వందల అండ్ ఐదు వందల టికెట్స్. ఇది కాకుండా డోనర్కి ఒక సపరేట్ లైన్ మనం పెట్టాం. టికెట్స్ కూడా ఆన్లైన్లో, అది కూడా online A P temples dot org ఒక వెబ్సైట్ ఉంది ఎండోమెంట్ డిపార్ట్మెంట్. ఇది కాకుండా మనకి వాట్సాప్ గవర్నెన్స్లో మనమిత్ర ఒక మంచిగా వాట్సాప్లోనే మీరు టికెట్ కొనవచ్చు, అది కూడా చేయొచ్చు. అదే లేదు, అది అవ్వట్లేదు కాబట్టి మీరు డైరెక్ట్గా టికెట్ కౌంటర్ దగ్గర వచ్చి కూడా మీరు టికెట్ కొనవచ్చు. బట్ కానీ లాస్ట్ ఇయర్ ఎలా సులభంగా ఫ్రీ దర్శనం మనం చేయగలిగాము, ఈసారి కూడా దీనికంటే ఇంకా బాగా ఫ్రీ దర్శనం మనం చేసి చూపిస్తాం. ఇది కాకుండా హెలికాప్టర్ రైడ్ కానీ, ఈ హెలియం అంటే హాట్ ఎయిర్ బలూన్ కానీ అన్నీ మనం సబ్సిడైజ్ రేట్తో మన పబ్లిక్కి ఈ ఫెసిలిటీ అందే విధంగా మనం అందరూ మనం చూస్తున్నాం. ఈ ఫుడ్ కౌంటర్ కానీ, తర్వాత ఎగ్జిబిషన్ స్టాల్స్ కానీ, ఇది అంతా డ్వాక్రా మహిళ ద్వారా చేసిన అన్ని ఏర్పాట్లు. సో వాళ్ళకి కూడా ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళకి కూడా ఉచిత ధర ఏదైనా తక్కువ ధరలో పబ్లిక్కి అమ్మగలిగితే అది కూడా వాళ్ళకి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మున్సిపాలిటీ నుంచి కూడా అన్ని క్లీనింగ్ కానీ, తర్వాత అన్ని వాటర్ అరేంజ్మెంట్స్ అన్ని చోట్ల చేయమని భక్తుల కోసం అందరికీ చెప్పడం జరిగింది. సో కాబట్టి రథసప్తమి ఉత్సవాలు ఈసారి కూడా మంచిగా ఈ రోజు నుంచి మొదలు చేస్తూ ఇరవై మూడు నుంచి కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా మనం స్టార్ట్ చేస్తాం.
అందరికీ నమస్కారం. లాస్ట్ ఇయర్ రథసప్తమి రెండు వేల ఇరవై ఐదు మనం ఎలా ఘనంగా మనం నిర్వహించాం, వేల ఇరవై ఐదు మనం ఎలా రథసప్తమి సిక్కోలు ఉత్సవాలు మనం జరిపించాం. ఇలాగే ఈసారి కూడా ఈ రోజు నుంచి హెలిరైడ్ మన డచ్ బంగ్లా దగ్గర మొదలు మొదలు పెట్టినాం. ఈ హెలిరైడ్ ఈ రోజు నుంచి పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు ఐదున్నర అంటే లైట్ ఫెయిల్ అయ్యే వరకు ప్రతిరోజు ఇరవై ఆరు వరకు సారీ ఇరవై ఐదు వరకు అంటే టోటల్ సెవెన్ డేస్కి ఈ హెలిరైడ్ ఒక సౌకర్యం మనం all the citizens of Srikakulam అలాగే ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్క భక్తులకి మనం మనం ఇస్తున్నాం. దీనికి ప్రైస్ అంటే టికెట్ ప్రైస్ ఒక రెండు వేల రెండు వందలు అంటే ట్వంటీ టూ హండ్రెడ్ ఈసారి పెట్టడం జరుగుతుంది. దీనికి టికెటింగ్ మనకి ఇక్కడే ఈ డచ్ బంగ్లా పక్కననే ఆర్ఎన్బి బిల్డింగ్ ఎంట్రన్స్లోనే ఉంది. అక్కడ కరెంట్ బుకింగ్ అంటే ఇక్కడికిక్కడే బుకింగ్, లేకపోతే అడ్వాన్స్ బుకింగ్ కూడా ఇక్కడ వచ్చి మీరు చేయొచ్చు. ఇది కాకుండా ఇక్కడ ఒక ఎయిర్పోర్ట్లో ఎలా మనం సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ మనం చేసాం, అలాగే ఇక్కడ కూడా ప్రాపర్ బ్యారికేడింగ్తో, ఫ్రిస్కింగ్తో, మెటల్ డిటెక్టర్స్తో, ఇది కాకుండా సపరేట్గా బ్యాగేజ్ కౌంటర్ అండ్ మన ఈ mobile phone deposit counter, dos and don'ts అంటే వచ్చినప్పుడు ఏం చేయాలి ఏం చేయకూడదు, హెలికాప్టర్లో కూర్చున్న తర్వాత ఏం చేయాలి ఏం చేయకూడదు, అలాగే ఈ హెలికాప్టర్ రైడ్ అయిన తర్వాత ఒక మంచి ఫోటో, దీంతోపాటు ప్రసాదంకి ఒక చిన్న పౌచ్ మన భక్తులకి అందరికీ ఈ రోజు నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా రేపు ఒక ఒక ఇంకొక అంటే ఒక కొత్త ఐటమ్ అంటే హెలీ రైడ్. అరకులో ఎలా హాట్ ఎయిర్ బలూన్ మనం రైడ్ చేస్తున్నాము, అలాగే మన దగ్గర కూడా ఆర్ట్స్ కాలేజ్లో హాట్ ఎయిర్ బలూన్ మనం రేపటి నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాం. అది కూడా ఆర్ట్స్ కాలేజ్ పొద్దున్న నుంచినే స్టార్ట్ అవుతుంది. దీనికి వెదర్కి ఎంత సంబంధం లేదు కాబట్టి ఎనిమిది గంటల నుంచినే స్టార్ట్ అవుతుంది. అది కూడా లైట్ ఫైవ్ అయ్యే వరకు సాయంత్రం ఫైవ్ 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 థర్టీ వరకు మనం అది కూడా మనం పబ్లిక్ కోసం మనం ఓపెన్ చేస్తున్నాం. దీనికి కూడా టికెట్ నైన్ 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 అంటే ఒక థౌజండ్ రూపీస్ టికెట్ కూడా దీనికి పెట్టడం జరిగింది. ఇది కాకుండా స్టార్టింగ్లో మనం అనుకున్నాము ఈ రోజు నుంచినే కల్చరల్ ఫెస్టివల్స్ పెట్టాలి, బట్ కానీ ఆనరబుల్ ఎక్స్ మినిస్టర్ సార్ చనిపోవడంతో అదే ఇరవై మూడు నుంచి మనం అన్ని కల్చరల్ ప్రోగ్రామ్ మనం మొదలు పెడుతున్నాం. బట్ కానీ కొన్ని వేరే ఐటమ్స్ లైక్ ఫుడ్ స్టాల్స్ కానీ ఈ డ్వాక్రా బజార్ కానీ అన్నీ ఈ రోజు నుంచినే కేవీ స్టేడియం, కోడి రమణమూర్తి స్టేడియంలో మనం మొదలు పెట్టాం. సో ఇరవై మూడున పొద్దున మన లాస్ట్ ఇయర్ చేసినట్టు ఎయిటీ ఫీట్ రోడ్ దగ్గర ఒక seven thousand to eight thousand ఒక ఏడు వేల మందితో ఒక మెగా సూర్య నమస్కారంతో మొదలుపెట్టి మరి మధ్యాహ్నం మంచిగా ఒక శోభాయాత్రతో మనం కంప్లీట్ చేస్తాం. ఇది కాకుండా తర్వాత సాయంత్రం వచ్చి మన మళ్ళీ కేవీ స్టేడియంలో, కేఆర్ స్టేడియంలో అక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ మనం జరుపుతున్నాం. అదే రోజు ఈ kids play items, amusement play items కూడా అక్కడికి మనం మొదలు పెడుతున్నాం. ఇది కాకుండా నెక్స్ట్ డే రోజు ఇరవై నాలుగున ఇరవై ఇరవై నాలుగున అక్కడ సారీ ఇరవై మూడుననే ఇంకొకటి కార్యక్రమం అంటే డ్రోన్ షో. సో ఒక ఐదు వందల డ్రోన్స్తో Ministry of Civil Aviation and మన ఆనరబుల్ మినిస్టర్ శ్రీ రామ్మోహన్ నాయుడు గారు చర్యలతో ఒక డ్రోన్ షో కూడా మనం పెట్టడం జరుగుతుంది. ఆ డ్రోన్ షోలో రథసప్తమి సంబంధించి వివిధ ఐటమ్స్ ఆ డ్రోన్ ద్వారా ఆకాశంలో మనం చూపిస్తాం. ఇది కాకుండా లేజర్ షో, ఫైర్ వర్క్స్ కూడా అదే రోజు మనం పెడతాం. నెక్స్ట్ డే ఇరవై నాలుగు తేదీన మనం తమం ఒక మంచి మ్యూజిక్ డైరెక్టర్ అండ్ సింగర్ ఆ గ్రూప్తో, అలాగే వివిధ డాన్సర్స్ గ్రూప్తో కూడా కల్చరల్ ప్రోగ్రామ్ ఇరవై నాలుగు సాయంత్రం మనం ఫైవ్ ఐదు గంటల నుంచి మనం మొదలు పెడతాం. ప్యారలల్గా ఎన్టీఆర్ మున్సిపల్ గ్రౌండ్స్లో ఇరవై మూడు నుంచినే ఈ స్పోర్ట్స్ యాక్టివిటీ, స్పోర్ట్స్ కాంపిటీషన్ రెండు రోజుకి అంటే ఇరవై మూడు ఇరవై నాలుగుకి మనం అక్కడ మనం చేస్తాం.
దర్శనాలు సంబంధించి చెప్పాలంటే ఇరవై నాలుగు మధ్యాహ్నం అంటే లేట్ నైట్ పన్నెండు గంటల నుంచి పూజా కార్యక్రమాలన్నీ స్టార్ట్ అవుతాయి. బట్ కానీ పబ్లిక్కి ఒక్క ఒంటి ఒంటిన్నర అంటే వన్ వన్ థర్టీ నుంచి పబ్లిక్ కోసం మనం స్టార్ట్ చేస్తాం. గతం కంటే ఇంకా సులభంగా, ఎందుకనే last year V I P line, donor line అది క్రిస్ క్రాస్ అయ్యేది. ఈసారి ఆ లైన్ కూడా క్రిస్ క్రాస్ అవ్వకుండా ఎక్కడ విఐపి కోసం ఒక సపరేట్ లైన్, డోనర్ కోసం separate line, five hundred separate line, వంద ఫ్రీ లైన్ అంటే ఇన్ఫ్యాక్ట్ మూడు లైన్స్ మనం ఫ్రీ దర్శనాల కోసం ఈసారి మనం పెట్టినాం. సో లాస్ట్ ఇయర్ ఫ్రీ దర్శనాలకి ఒక నలభై ఐదు నిమిషాలు పట్టేది, అదే ఈసారి ముప్పై నిమిషాల వరకు కూడా మనం తీసుకురావాలి, కింద తీసుకురావాలి. అది మనం మనం అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా వాటర్, మిల్క్, పొద్దున కావాలంటే టీ, ఇది కాకుండా మన ఫుడ్ అండ్ ప్రసాదాల అరేంజ్మెంట్స్ కూడా అన్ని చోట్ల చేయడం జరిగింది. దీనికి కూడా ఆన్లైన్ టికెటింగ్ కూడా మనం పెట్టాం. Hundred, three hundred, five hundred మీరు వాట్సాప్ మిత్ర, వాట్సాప్ మన మిత్ర ద్వారా, వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మీరు మీ మొబైల్ ఫోన్లోనే మీరు కొనవచ్చు. లేకపోతే ఒకవేళ అది అవ్వట్లేదు అంటే మీరు టికెట్ కౌంటర్ దగ్గర డైరెక్ట్గా వెళ్ళి టికెట్ కౌంటర్ నుంచి మ్యాక్సిమం రేపటి నుంచి మనం స్టార్ట్ చేస్తాం, అక్కడ నుంచి కూడా మీరు కొనొచ్చు. ఆన్ the spot కూడా వచ్చి మీరు కొనాలంటే మీరు అక్కడ కూడా మీరు కొనొచ్చు. సో ఈసారి భక్తులకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా, లాస్ట్ ఇయర్ కూడా ప్రాబ్లం రాలేదు, బట్ కానీ ఈసారి ఇంకా సులభంగా మనం ప్రసాదాలు కానీ, ఈ చప్పల్ స్టాండ్ కానీ, తర్వాత నడిచే ప్లేస్లో అన్ని చోట్ల కార్పెటింగ్ కానీ అన్నీ మనం సులభంగా మనం చేస్తున్నాం. ఎక్కడెక్కడ అతి చోట్ల ప్రతి చోట్ల టీవీలు కానీ, ఎల్ఈడీస్ కానీ, తర్వాత లౌడ్ స్పీకర్ ద్వారా, మైక్స్ ద్వారా ఈ మన భక్తులకి ఒక మంచి మన కార్యక్రమం అందరికీ అక్కడికక్కడ మిల్ జంక్షన్ నుంచి మనం టెంపుల్ వరకు మనం చేసి మనం చూపిస్తున్నాం. సో కాబట్టి ప్రతి ఒక్కరు దయచేసి రావాలి. లాస్ట్ ఇయరే మనకి రథసప్తమిలో ఒక లక్ష ఇరవై వేల వరకు భక్తులు వచ్చారు ఒకే రోజు. ఈసారి ఆదివారం రావడం వల్ల ఒక రెండు లక్షల పైన భక్తులు రావచ్చు. ఇది కాకుండా మన మన ప్రభుత్వం తరపున ఈ ఫ్రీ బస్ సేవ, ఇది కాకుండా మంచి సౌకర్యాలు మనం అందరికీ ఇస్తాం కాబట్టి రెండు లక్షల ఈజీగా దాటిపోతుంది. కాబట్టి ఈసారి ఒక ఆరు లైన్స్ గర్భగుడి పక్కన ముందుగా ఆరు లైన్స్తో మనం ఈసారి దర్శనాలకి మనం అందరికీ సౌకర్యం ఇస్తున్నాము. ఖచ్చితంగా పబ్లిక్కి శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపున ఒక ఒక వినతి, దయచేసి అందరూ రండి. ఒక రోజు కాకుండా ఈ ఈ త్రీ డేస్కి మీరు అందరూ రావాలి అండ్ మంచిగా సిక్కోలు రథసప్తమి ఉత్సవాలు అందరూ పాల్గొవాలి. మీడియా మిత్రుల ద్వారా నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తాను. Thank you. Okay, thank you.